ఉత్తర telangana లో ప్రఖ్యాతిగాంచిన రేనే group of hospital Rajani fertility centre ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. Karimnagar లో ఈ నెల ఒకటి నుంచి ప్రారంభించిన ఈ క్యాంపు ఫిబ్రవరి నెలాఖరు వరకు జరగనుంది. ఈ సమయంలో రిజిస్ట్రేషన్లు చేసుకున్న వారి నుంచి పది మంది లక్కీ విజేతలను ఎంపిక చేసి వారికి ఉచితంగా ఐవీఎఫ్ చికిత్స అందిస్తామని వెల్లడించారు నిర్వాహకులు. సుమారు రెండు లక్షల రూపాయల వరకు ఖర్చయ్యే సంతాన సాఫల్య వైద్యానికి ఈ క్యాంపులో నమోదు చేసుకుంటే సుమారు యాభై వేల మేరకు తగ్గింపు ఉంటుందన్నారు doctor Rajani Priyadarshini.
Priyadarshini, fertility expert, Rajani Fertility Centre, Rene Hospital, Karimnagar. ప్రతి ఏటా ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు నిర్వహించి, అందులో ఉచిత పేద దంపతులకి free O P, free scanning and దానిపైన చేసే కపుల్ ఎవాల్యుయేషన్లో ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మీద వాళ్ళకి టెస్టులు చేసి, సంతానం కోసం వారికి ఏ ట్రీట్మెంట్ అయితే బాగుంటుందో అన్న సలహాలు.